మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీ పిల్లల మానసిక శారీరక ఎదుగుదల కోసం, ఆరోగ్యం కోసం Boost, కాంప్లాన్, హార్లిక్స్ ఇలాంటివన్నీ బజార్లో కొని తెచ్చి వాడుతున్నారా? అవన్నీ ఎందుకండి బాబు, మనమే ప్రోటీన్ పౌడర్ తయారు చేసుకుంటే వీటితో మనకు పనే లేదండి. మరి ఈరోజు నా వీడియోలో డ్రై ఫ్రూట్స్ తోటి ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో మీకు చూపించేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. మరి ఈ ప్రోటీన్ పౌడర్ తయారీ విధానం చూపించడానికి ముందుగా నేను మీకు కొన్ని మంచి విషయాలు చెప్తానండి. ఆ తర్వాత ఈ ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మీకు విషయం తెలుసా అండి, ప్రపంచంలోని పిల్లలందరిలోకి జపాన్ వాళ్ళ పిల్లలు చాలా ఆరోగ్యవంతులంటండి. మరి వాళ్ళ ఆరోగ్యానికి మరి సూత్రాలు ఏంటి, సీక్రెట్ ఏంటో మనం ఈరోజు వీడియోలో చెప్పేసుకుందామండి. జపాన్ వాళ్ళు పిల్లల ఆరోగ్యం విషయంలో పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ చాలా శ్రద్ధ తీసుకుంటారంటండి. ప్రపంచంలోకెల్లా జపాన్ పిల్లలే చాలా ఆరోగ్యవంతులని మరి పరిశోధనలో చెప్పడం జరిగిందనమాట. వాళ్ళల్లో ఊబకాయం అన్నది అసలు ఉండనే ఉండదంటండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చక్కగా స్లిమ్గా అందంగా ఉంటారంటండి. ఎవ్వరు లావుగా ఉండరంట. శారీరక ఫిట్నెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారంటండి. మరి దానికోసం వాళ్ళు ఏం చేస్తారు అంటే తప్పనిసరిగా ఇంట్లో పేరెంట్సు, స్కూల్లో టీచర్సు ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తారంటండి. మరి పిల్లలకి ఇంట్లో పేరెంట్సు, స్కూల్లో టీచర్సు కూడా పోషకాలున్న ఆహారం మాత్రమే ఇస్తారంటండి. అంటే ముఖ్యంగా తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే పిల్లలకు పెడతారంటండి. వాళ్ళ ఆహారంలో తప్పనిసరిగా పండ్లు, ఇంకా సీ ఫుడ్, సముద్ర ఆహారం ఉంటుంది కదండి, చేపలు, రొయ్యలు ఇలాంటివి, ఇంకా ధాన్యాలు, ఇవన్నీ కూడా ఉండేలాగా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటారంటండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఈ విధంగానే తినడం అలవాటు చేస్తారంట. ఇంకా జపాన్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చిన్న చిన్న ప్లేట్లలో తింటారంటండి. ఇంకా ఎక్కువగా పులియబెట్టిన ఆహారాలు ఎక్కువ తింటారంటండి. మనకు తెలుసు కదండి, మనకి పెరుగు కానీ మజ్జిగ కానీ కొంచెం పుల్లగా అయిందనుకోండి, దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయని మనకు తెలుసు కదా. అంతెందుకు మన పూర్వీకులు లక్ష్మీచారు అని చెప్పి చిన్నప్పుడు తయారు చేసేవారండి.
చిన్న గంజి, అన్నం వార్చిన గంజి, బియ్యం కడిగినటువంటి కుడితి ఇవన్నీ కూడా ఒక కుండలో వేసి అలా ఊరబెట్టి వారం రోజుల తర్వాత అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసి మరిగించి దాన్ని లక్ష్మీ చారు అనే పేరుతోటి ఇచ్చేవారండి. దాంట్లో పుష్కలంగా ప్రోబయోటిక్స్ ఉంటాయి. అలాగే మన చద్దన్నం కూడా ప్రోబయోటిక్స్ ఉన్నటువంటి ఆహారమే కదండి. ఆ విధంగా వాళ్ళు పిల్లలకి చిన్నప్పటి నుంచి పులిసిన ఆహారాలు అలవాటు చేస్తారంటండి. అంటే ఆ విధంగా మనం ఆలోచించినట్లయితే తాజా కూరగాయలు, ఆకుకూరలు మనం కూడా పెట్టాలి. ఇంకా చిన్నపిల్లలకి శాకాహారం ఎక్కువగా పెడతారంటండి. స్వీట్స్కి బదులుగా పండ్లు, పెరుగు ఇలాంటివి పెడతారంట. ముఖ్యంగా స్కూల్స్లో ఫుడ్ రూల్స్ ఉంటాయంటండి. తప్పనిసరిగా స్కూల్స్లో ఆరోగ్యకరమైనటువంటి ఆహారం మాత్రమే పెడతారంటండి. ఇంకా ఆరోగ్యకరమైన జీవనశైలి పిల్లలకు స్కూల్స్లో నేర్పిస్తారంటండి. బాగా స్వీట్ ఉన్నటువంటి పదార్థాలు, కొవ్వు ఉన్నటువంటి పదార్థాలు, ప్రాసెస్ చేసినటువంటి జంక్ ఫుడ్స్ ఇట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ స్కూల్స్కి తీసుకురాకూడదంటండి. అక్కడ నిషిద్ధం అంటండి. చాలా స్ట్రిక్ట్గా అమలు చేస్తారంట. ఇంకా ఎవరైనా గర్భవతిగా ఉంటే గనక ఆ తల్లికి డాక్టర్లు మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఫుడ్ ఎడ్యుకేషన్ ఇస్తారంటండి. మీరు ఎలాంటి ఆహారం తినాలి, మరి పిల్లలకి ఎలాంటి ఆహారపు అలవాట్లు నేర్పించాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తారంటండి. ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తారంట గర్భిణీ స్త్రీలకి. ఇంకా ఎలాంటి ఆహారం పిల్లలకి మేలు చేస్తుందో చిన్నతనం నుంచే ఇటు పేరెంట్స్ కానీ స్కూల్లో కానీ ప్రత్యేక బాధ్యత తీసుకుని మరి పిల్లలకి నేర్పిస్తారు, అలా అలవాటు చేస్తారంటండి. ఇంకా అసలు మనం ఎందుకు ఆహారం తీసుకోవాలి, మన శరీరానికి భూమికి ఆహారానికి ఎలాంటి సంబంధం ఉంది, ప్రకృతి ప్రకృతితో మనకి ఎలాంటి సంబంధం ఉంది, ఈ విషయాలన్నింటినీ చిన్నప్పటి నుంచి అవగాహన కలిగిస్తారంటండి. ఇంకా వాళ్ళు తినేటటువంటి భోజనానికి పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా గౌరవం ఇస్తారంట. దీన్ని చిన్నప్పటి నుంచి పిల్లలకి టీచర్సు పేరెంట్సు నేర్పిస్తారంటండి. ఇంకా వాళ్ళు భోజనం చేసేటప్పుడు కుటుంబం అంతా కలిసి కూర్చుని తింటారంటండి. అంతేగాని టీవీ పెట్టుకుని మనలాగా మాత్రం తినరంటండి. ఇంకా మంచి వాతావరణంలో ఆహారాన్ని తీసుకుంటారంట. కాబట్టి జపనీయుల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారండి. ఇంకా ఈ ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది, దానివల్ల ఉపయోగాలేంటి, మన శరీరానికి ఎంత అవసరం, ఇవన్నీ కూడా నేర్పిస్తారంటండి చిన్న చిన్నతనం నుండే. ఇంకా శారీరక శ్రమకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారంటండి. స్కూల్లో అయినా ఇంట్లో అయినా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఏదో ఒక వ్యాయామం తప్పనిసరిగా రోజు చేస్తారంటండి. ఇంకా బాగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ప్రకృతితో ఎక్కువగా గడుపుతారంటండి. ప్రకృతిలో ఆరు బయట ఆడుకోవడం, నడిచి వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి వెళ్ళడం, కుటుంబం అంతా కలిసి పార్కుకు వెళ్ళడం, ఏదైనా గార్డెన్స్లోకి వెళ్ళడం, ఆ విధంగా ఎక్కువ సమయం పిల్లలతో కలిసి ప్రకృతిలోనికి వెళ్ళి గడుపుతారంటండి.
జపాన్ వాళ్ళకి ప్రకృతి అంటే చాలా ఇష్టం అంటండి. ఎక్కువ సమయం పిల్లల్ని తీసుకెళ్ళి మరీ ప్రకృతిలో గడుపుతారంటండి. ఇంకా తినే ఆహారం చాలా మితంగా తింటారంట. ఈ విధంగా మరి గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పటి నుంచి పిల్లలు పెద్దలు అందరూ కూడా పిల్లలకి అన్నీ నేర్పిస్తారంటండి. అందుకే జపాన్ వాళ్ళ పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారంటండి. కాబట్టి మనం కూడా పిల్లల ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలండి. ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేయాలో మీకు చూపించేస్తానండి. బయట కొనేటటువంటి మనం హార్లిక్స్, Boost, కాంప్లాన్ ఇలాంటివి కొంటూ ఉంటాం కదండి. అందులో ఏం కెమికల్స్ వాడతారో మనకు తెలియదు, దాంట్లో ఏం కలుపుతారో మనకు తెలియదు. కాబట్టి అలాంటివి వాడుకునే బదులు మనం చక్కగా డ్రై ఫ్రూట్స్ కొనుక్కుని మనం తయారు చేసుకుంటే చాలా హెల్దీ అండి ఇది. నేను ఎప్పుడు కూడా బయట అలాంటివి ఏమీ కొననండి. ఈ డ్రై ఫ్రూట్స్తోనే ఈ పౌడర్ తయారు చేస్తాను. మేము మా అబ్బాయికి ఇదే చేసిస్తాము. మేము కూడా ప్రతిరోజు పాలల్లో కలుపుకుని తాగుతామండి. దీనికి ముందుగా ఎండు ఖర్జూరం తీసుకోవాలండి. ఎండు ఖర్జూరం పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. ఇంకా పిల్లలు పంచదార ఇలాంటివి తిని జలుబు దగ్గుతో బాధపడుతూ ఉంటారు కదండి. వాటికి బదులుగా మనం పంచదార వాడకుండా ఎండు ఖర్జూరం పొడి కలిపి మనం పాలల్లో కలిపించిన లేదా ఎండు ఖర్జూరాన్ని స్వీట్కి బదులుగా మనం ఉపయోగించుకున్న పిల్లలకి జలుబు దగ్గు రాకుండా ఉంటుందండి. ఇంకా ఇందులో పొటాషియం ఉంటుంది కాబట్టి గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లల ఎముకలు చాలా దృఢంగా బలంగా మారతాయండి. ఇంకా మెగ్నీషియం, కాపర్, ఐరన్ ఇవన్నీ కూడా పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఎవరికైనా రక్తహీనత సమస్య ఉంటే ఆ రక్తహీనత సమస్య నుంచి బయటపడచ్చండి. ఇంకా బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇందులో ఎలాంటి కొలెస్ట్రాల్ ఉండదు కాబట్టి చక్కగా ఈ ఎండు ఖర్జూరాలని మన స్వీట్కి బదులుగా అంటే పంచదారకు బదులుగా మనం వాడుకుంటే చాలా ఆరోగ్యకరంగా ఉంటామండి. కాబట్టి ఈ ప్రోటీన్ పౌడర్కి తప్పనిసరిగా మనం ఎండు ఖర్జూరాలను తీసుకోవాలండి. ఎండు ఖర్జూరాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు పెద్ద ముక్కలు అయితే మిక్సీ విరిగిపోతుందండి. అందుకని చాలా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. తర్వాత కావలసిన పదార్థాల్లో రెండవది ఏంటంటే బాదం పప్పు అండి. బాదం పప్పు అండి. ఈ బాదం పప్పు కూడా ఒక వంద గ్రాములు తీసుకోవాలన్నమాట. ఈ బాదం పప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా జుట్టు ఊడిపోయే సమస్య నుంచి బయటపడచ్చు. జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. ఇంకా పిల్లలకి మెమరీ పవర్ పెరుగుతుందన్నమాట. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువు బాగా రావాలంటే తప్పకుండా రోజు ఒక నాలుగైదు బాదం పప్పులు నానబెట్టి ఇస్తే చాలా మంచిదండి. ఇంకా దీంట్లో ఆరోగ్యకరమైనటువంటి కొవ్వులు ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. కాబట్టి ఈ విటమిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇవన్నీ కూడా పిల్లలకి చాలా అవసరం అండి. ప్రతిరోజు పెద్దవాళ్ళు అయితే ఎనిమిది నుంచి ఒక పది బాదం పప్పులు తినచ్చు. పిల్లలైతే నాలుగు నుంచి ఆరు పప్పులు తీసుకోవచ్చండి.
ఇంకా దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలకి చక్కగా బోన్స్ మరి స్ట్రాంగ్గా తయారవుతాయండి, విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా కంట్రోల్లో ఉంటుందండి. దీంట్లో ఉండేటటువంటి కొవ్వు, ఫైబరు ఇవన్నీ కూడా చాలా మంచిదన్నమాట. కాబట్టి బాదం పిల్లలకి తప్పకుండా పెట్టాలండి. బాదం పప్పు ఒక వంద గ్రాములు తీసుకున్నాం కదండి, అలానే జీడిపప్పు కూడా ఒక వంద గ్రాములు తీసుకోవాలండి. జీడిపప్పు కూడా పిల్లలు పెద్దల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ జీడిపప్పు క్యావిటీస్ని తగ్గిస్తుంది, అంటే పళ్ళు పుచ్చిపోకుండా కాపాడుతుంది అనమాట. పిల్లలు చాక్లెట్స్ అని స్వీట్స్ అని అవన్నీ తింటూ ఉంటారు కదండి, కాబట్టి వాళ్ళు పళ్ళు పుచ్చిపోకుండా ఉండాలి, పళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే జీడిపప్పు తప్పనిసరిగా వాళ్ళతో తినిపించాలండి. ఇంకా ఈ జీడిపప్పులో కంటి రెటీనాను రక్షించేటటువంటి లుటిన్, శాంతైన్ అనేటటువంటివి ఉన్నాయి కాబట్టి ఇది కళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చూస్తుందండి. ఇంకా సూర్యుని నుంచి వచ్చేటటువంటి అల్ట్రావైలెట్ కిరణాల నుంచి మన కళ్ళని కాపాడుతుందండి. కాబట్టి పిల్లలకి చాలా అవసరం అన్నమాట. ఇందులో మంచి ప్రోటీన్ ఉంటుందండి, ఫైబర్ ఉంటుంది, జింక్ ఉంటుంది, భాస్వరం ఉంటుంది, ఇంకా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. కాబట్టి మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందండి, కరిగిపోతుంది అనమాట. ఇంకా గుండెకు మేలు చేస్తుంది. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, ఇంకా బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి. జీడిపప్పు తినే వాళ్ళకి హార్ట్ అటాక్స్ రావని పరిశోధనల్లో తేలిన విషయం అండి. ఇంకా జీడిపప్పు తినడం వల్ల బరువు కూడా తగ్గుతారండి. ఇంకా మన శరీరంలో జీవక్రియలు సక్రమంగా జరుగుతాయండి. కాబట్టి ఒక వంద గ్రాములు తీసుకోండి. తర్వాత గుమ్మడి గింజలు తీసుకోవాలండి. గుమ్మడికాయ మనందరికీ తెలుసు కదండి, పండుగలు వచ్చినప్పుడు దప్పడం పెట్టుకుంటాం కదా, ఎల్లో కలరు మంచి గుమ్మడి అంటారు దీన్ని, బూడిద గుమ్మడి కాదండి. అలాంటి ఆ గుమ్మడి గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ గుమ్మడి గింజల్ని తరచుగా తింటూ ఉండాలన్నమాట. అలా తింటే వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ రాదంటండి. ఇంకా గుమ్మడి గింజలు తినే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే తగ్గుతుందంట, లేని వాళ్ళకి రాదంటండి. ఇంకా ఎవరికైనా సరే బీపీ కంట్రోల్లో ఉండాలంటే గుమ్మడి గింజలు తప్పనిసరిగా తినాలండి. గుమ్మడి గింజలు తినే వాళ్ళకి జుట్టు ఒత్తుగా పెరగడం మాత్రమే కాకుండా చుండ్రు సమస్య కూడా తగ్గిపోతుందంటండి. ఇంకా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, హై బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా మన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది, ఇంకా బరువు కూడా తగ్గుతారు, ఇమ్యూనిటీ పెంచుతుందంటండి శరీరంలో. ఇంకా మగవాళ్ళకైతే ప్రోస్టేట్ క్యాన్సరు, ఇంకా లంగ్ క్యాన్సరు, పేగు క్యాన్సర్లు ఇలాంటి ఎలాంటి క్యాన్సర్లు రాకుండా ఈ గుమ్మడి గింజలు కాపాడుతాయంటండి. కాబట్టి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తప్పనిసరిగా ఈ గుమ్మడి గింజలు తినాలన్నమాట. ఇంకా గుండెకి చాలా మంచిదండి. ఇవి ఒక వంద గ్రాములు తీసుకోండి.
చూసారు కదండి, ఎవరికైనా చాలా స్ట్రెస్ ఉంది, ఒత్తిడి ఉంది, ఆందోళన, భయం ఇలాంటి లక్షణాలతో బాధపడుతూ ఉంటే గనక అలాంటి వాళ్ళు ఈ గుమ్మడి గింజల్ని ప్రతిరోజు ఆహారంలో తీసుకుంటే ఆ స్ట్రెస్ బారి నుంచి బయటపడతారంటండి. రోజు ఒక చెంచాడు గుమ్మడి విత్తనాలు తింటే జుట్టు ఒత్తుగా పెరుగుతుందంటండి. ఇంకా శరీరంలో కండరాలు చక్కగా అభివృద్ధి చెందడానికి కూడా ఈ గుమ్మడి గింజలు ఉపయోగపడతాయండి. ఈ విధంగా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఈ గుమ్మడి గింజల్లో ఉన్నాయన్నమాట. కాబట్టి మనం ఈ గుమ్మడి గింజల్ని ఈ ప్రోటీన్ పౌడర్ తయారు చేయడానికి ఒక వంద గ్రాములు తీసుకోవాలండి. తర్వాత ఒక వంద గ్రాములు పుచ్చకాయ సీడ్స్, అదేనండి వాటర్ మెలాన్ సీడ్స్ తీసుకోవాలన్నమాట. ఇందులో హై ప్రోటీన్ ఉంటుందండి. దీంట్లో ఉన్నంత ప్రోటీన్ ఇంకా దేంట్లోనూ ఉండదు అని చెప్తున్నారండి. కాబట్టి దీంట్లో proteins, vitamins, magnesium, iron, potassium, copper, zinc, manganese, omega three fatty acids ఒకటేంటండి ఇలా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చేటటువంటి అన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. మరి దీంట్లో ఉండేటటువంటి సూక్ష్మ పోషకాలన్నీ కూడా పిల్లల ఎముకల్ని చాలా దృఢంగా మార్చడానికి సహాయపడతాయండి. కాబట్టి పిల్లలు ఈ రోజుల్లో ఆటలు ఆడుకుంటూ కింద పడినా ఎముకలు విరిగిపోతున్నాయండి. కాబట్టి మరి ఆ బోన్ డెన్సిటీ పెంచాలన్నా మనం పిల్లల ఎముకలు అరిగిపోకుండా ఉండాలి, బలంగా స్ట్రాంగ్గా ఉండాలి, విరిగిపోకుండా ఉండాలి అన్నా తప్పకుండా ప్రతిరోజు వాళ్ళ ఆహారంలో ఈ పుచ్చగింజల పప్పుని పెట్టాలండి. అదేవిధంగా ఆడవాళ్ళకి మరి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత, మోనోపాజ్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కువగా ఎముకలు అరిగిపోతూ ఉంటాయండి. ఆస్టియోపొరాసిస్ అనే వ్యాధి బారిన పడతారనమాట. కాబట్టి వాళ్ళకి కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలన్నా, బాడీ పెయిన్స్, ఎముకల నొప్పులు రాకుండా ఉండాలన్నా పిల్లలకి, పెద్దలకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి, మహిళలకి ఇది ఒక వరం అండి ఈ పుచ్చకాయ, ఈ పుచ్చగింజల సీడ్స్. ఈ సీడ్స్ని పోషకాల పవర్ హౌస్ అని పిలుస్తారండి. ఇంకా ఈ విత్తనాల్లో బి కాంప్లెక్స్ కూడా ఉంటుందండి. కాబట్టి మనకి నీరసం రాకుండా మన శరీరానికి శక్తిని కూడా ఇవి ఇస్తాయి అన్నమాట. ఇంకా మన శరీరంలో జీవక్రియలు సక్రమంగా జరిగేలా చేస్తాయండి. ఇంకా మన శరీరానికి ఇమ్యూనిటీ, అదేనండి వ్యాధి నిరోధక శక్తిని పెంచి రోగాల బారిన పడకుండా మన శరీరాన్ని కాపాడుతాయి అన్నమాట. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ పుచ్చకాయ గింజలు ఒక వరం అండి. వీటిని తినడం తినడం వల్ల బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఇంకా ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుందండి, కళ్ళకి చాలా మంచిది. సి విటమిన్ ఉంది, ఆరోగ్యానికి వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా మనం పుచ్చకాయను కానీ పుచ్చగింజలను కానీ తినడం వల్ల గుండెపోటు బారి నుంచి కూడా బయటపడచ్చండి. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఈ గింజల్ని తినడం వల్ల పిల్లల జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. ఇంకా రోగనిరోధక శక్తి మాత్రమే కాదండి, దీంట్లో ఫోలిక్ యాసిడ్ కూడా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎవరైనా రక్తహీనత సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్య నుంచి బయటపడచ్చండి. ఇంకా ఎవరికైనా మూడ్ డిజార్డర్స్ అంటే కాసేపు ఒకలా ఉంటారు, కాసేపు ఒకలాగా మారిపోతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ పుచ్చకాయ పొడిని పౌడర్గా చేసుకుని మనం వాళ్ళు తిన్నట్లయితే ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడతారండి. ఈ విధంగా మన మెదడుకి మంచిది, నాడీ వ్యవస్థకి మంచిది, అన్నిటికీ మంచిదండి. కాబట్టి ఒక వంద గ్రాములు తీసుకోండి. ఆ తర్వాత ఇవేంటంటే సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి గుండెకి చాలా మంచిదండి. ఇంకా మన ధమనుల్లో గుండెకి సంబంధించిన ధమనులు ఉంటాయి కదండి, వాటిలో కొవ్వు పేరుకోకుండా ఈ విత్తనాలు కాపాడుతాయి అన్నమాట. ఇంకా చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయండి, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి అన్నమాట. దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి బరువు కూడా తగ్గుతారండి. ఇంకా జీర్ణశక్తికి ఇవి చాలా మంచిదన్నమాట. దీంట్లో డైటరీ ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉంటే ఆ సమస్య నుంచి బయటపడచ్చండి. ఇంకా ఈ విత్తనాలు క్యాన్సర్ రాకుండా మన శరీరాన్ని రక్షిస్తాయండి. ఇంకా ఎముకలు దంతాలు చాలా స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట. ముఖ్యంగా జాయింట్స్, ఎముకల జాయింట్స్ ఉంటాయి కదండి, అవి చక్కగా పనిచేసేలాగా జాయింట్ పెయిన్స్ రాకుండా ఈ గింజలు కాపాడుతాయండి. ఇంకా మన నరాలు కూడా చాలా శక్తివంతం అవుతాయి, నరాలు రిలాక్స్ అవుతాయి అంటండి. ఇంకా మనకి పాజిటివ్ మూడ్ ఉండేలాగా ఈ విత్తనాలు మన శరీరంలో ఒత్తిడిని తగ్గిస్తాయంటండి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, ఇంకా బీపీ ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి ఆహారంగా మనం చెప్పుకోవచ్చండి. ఈ విధంగా మనం ఎన్ని రకాలు తీసుకున్నాం చూడండి. జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా ఎండు ఖర్జూరాలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి తీసుకోవాలి. అయితే నేను వీటన్నిటిని వంద గ్రాములు తీసుకున్నానండి. అంటే బాదం పప్పు వంద గ్రాములు, ఇంకా జీడిపప్పు వంద గ్రాములు, పుచ్చగింజలు వంద గ్రాములు, సన్ఫ్లవర్ సీడ్స్ వంద గ్రాములు, గుమ్మడి గింజలు వంద గ్రాములు తీసుకున్నానండి. ఇకపోతే ఎండు ఖర్జూరం రెండు వందల గ్రాములు తీసుకున్నాను. ఇంకొంచెం మీరు తీయగా తాగాలి అనుకుంటే ఇంకొంచెం కూడా తీసుకోవచ్చండి. ఆ విధంగా ఇవన్నీ కూడా చాలా ఆరోగ్యాన్ని ఇచ్చేవన్నమాట. అయితే నేను వేసవికాలం అయితే కొంచెం ఎండలు బాగా ఉన్నప్పుడైతే నేను ఏం చేసేదాన్నంటే వీటన్నిటినీ కూడా నేను ఎండలో పెట్టేసేదాన్నండి. కాసేపు ఎండలో పెట్టేసి కొంచెం ఇవి వేడెక్కిన తర్వాత అప్పుడు వీటిని పౌడర్గా చేసేసేదాన్ని అన్నమాట. అయితే ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి, అందుకని బయట ఎక్కడ అసలు ఎండ అన్నదే లేదండి. మళ్ళీ చీమ, వర్షాకాలంలో చీమల బెడద కూడా మనకి ఎక్కువగా ఉంది. అందుకని నేను వీటన్నిటిని కూడా కొంచెం ఫ్రై చేసేసానండి. అది ఎలా చేశానో ఏంటో మీకు ఇప్పుడు చూపించేస్తానండి.
చూసారు కదా, ఈ విధంగా ఇవన్నీ తీసుకోండి. తీసుకున్నాక మనం పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇవన్నీ ఒక ఎండు ఖర్జూరం తప్ప మిగిలిన గింజలన్నీ మనం వేసేసుకోవచ్చండి. వేసేసుకుని చిన్న మంట మీద కొంచెం వేయించండి, ఎక్కువ వేయించొద్దండి. ఎందుకంటే మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు ముందు ఆ కడాయి వేడెక్కాలండి, ఆ బాండి వేడెక్కాలి. వేడిగా అయిన తర్వాత మాత్రమే ఈ పప్పులు వేసుకోవాలన్నమాట. వేసుకుని చిన్న మంట పెట్టుకుని కొంచెం వేడైతే చాలండి, ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇవి ముద్ద అయిపోకుండా చక్కగా పౌడర్ లాగా అవడం కోసం కొంచెం వేడి చేస్తున్నాం అంతే. మనకి ఎండ పుష్కలంగా ఉందనుకోండి, ఇలా వేయించాల్సిన అవసరం కూడా ఉండదు. కాసేపు ఎండలో పెట్టుకుని చీమలు పట్టకుండా జాగ్రత్తగా చూసుకుని కాసేపు ఎండలో పెట్టుకుని మనం డైరెక్ట్ మిక్సీలో వేసేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం ఇవి మెత్త మెత్తగా అయ్యి ఉంటాయి కాబట్టి గాలి తగిలి కొంచెం నేను ఈ విధంగా లైట్గా వేయిస్తున్నాను. అది కూడా ఇది కొంచెం వేడిగా అయితే చాలండి, మనం ఏమి వీటిని ఫ్రై చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. అవసరానికి మించి ఎక్కువ ఫ్రై చేయకండి. కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేడైతే తీసి పక్కకు పెట్టేసేయండి. చూసారు కదండి, ఈ విధంగా వేయించి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అవి తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఈ ఎండు ఖర్జూరం ఉన్నాయి కదా, ఈ ముక్కలు కొంచెం ఫ్రై చేయాలండి. కొంచెం మరీ మెత్తగా ఉంటాయండి వర్షాకాలం కాబట్టి. ఇవి కూడా కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. అవి కూడా ఇవి కూడా అవి ఇవి కూడా వేడిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసి పొడి చేసామంటే ముద్ద ముద్ద అయిపోతుందండి. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ముందుగా ఎండు ఖర్జూరం పొడి చేసుకోండి. చూడండి ఎలా పొడి పొడిగా రవ్వ రవ్వలాగా ఎలా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా పొడి చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్నారు కదా ఈ విధంగా. అయితే ఎండు ఖర్జూరం ముక్కలు తక్కువ తక్కువ వేసుకోండి మిక్సీలో వేసేటప్పుడు. ఒకేసారి అన్నీ వేసేసారనుకోండి అవి చాలా హార్డ్ ఉంటాయి కాబట్టి ఆ మిక్సీ బ్లేడు విరిగిపోతుందండి. అందుకని తక్కువ తక్కువ వేసుకుని ఒక రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇవన్నీ చల్లారినాయి కదండి, చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. మీరు వేడి మీద వేసారంటే దీంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి, ముద్ద ముద్ద అయిపోతుంది. కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా నేను రెండు సార్లు వేసానండి. మీ మిక్సీని బట్టి రెండు సార్లు వేసుకుంటారా మూడు సార్లు వేసుకుంటారా వేసుకుని ఇలా పౌడర్ చేసుకోండి. చూసారు కదా ఈ విధంగా. మరీ మెత్తటి పౌ పేస్ట్ లాంటి పౌడర్ అవసరం లేదండి, కొంచెం లైట్ లైట్గా పలుకున్న పర్వాలేదండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. బాగా మెత్తగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే లైట్గా కొంచెం మెత్తగా కొంచెం పలుకు పలుకు ఉండేటట్టు చేసుకున్న మీ ఇష్టం అండి. ఈ విధంగా చేసేసుకుని చక్కగా రెండు మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎండు ఖర్జూరం పూర్తిగా మిగిలిన డ్రై ఫ్రూట్స్ తోటి కలవాలన్నమాట. ఇందులో మనం పాలల్లో వేసి కలుపుకునేటప్పుడు మనం ఎలాంటి పంచదార కానీ బెల్లం కానీ ఇంకా ఏది వేయాల్సిన అవసరం లేదండి. మనకి ఇందులో స్వీట్ ఏంటంటే న్యాచురల్ స్వీట్ ఎండు ఖర్జూరం అనమాట. ఎండు ఖర్జూరం చాలా మంచిదండి ఆరోగ్యానికి. రక్తహీనత సమస్య ఉండదు, పిల్లలకి దగ్గు జలుబు అస్సలు రావండి. కాబట్టి పిల్లలకి ఈ పంచదారకు బదులు ఈ ఎండు ఖర్జూరం పొడి అలవాటు చేయండి, పాలల్లో కలిపి ఇవ్వడం అలవాటు చేయండి. పెద్దవాళ్ళు కూడా ఇది తింటేనే మంచిదండి, ఎందుకంటే దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఒక నాలుగు ఖర్జూరాల వరకు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి, అదేమి పెద్ద ఇదేం కాదు, ఎందుకంటే ఫైబర్ కూడా ఉంటుంది కదండి దాంట్లో. కాబట్టి మీ రుచికి తగ్గట్టు మీరు ఎండు ఖర్జూరం వేసుకోండి. కొంచెం పిల్లలు బాగా తీయగా తాగుతారు, లేదంటే మేము కూడా బాగా తీయగా తాగుతాము అనుకుంటే కనుక కొంచెం ఎండు ఖర్జూరం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మాకైతే ఇంతవరకే సరిపోతాయండి. అందుకని ఈ విధంగా వేసుకుని చక్కగా ఎండు ఖర్జూరం మిగిలిన dry fruit dry fruits powder బాగా మిక్స్ చేయండి. బాగా కలిపేసుకుని ఆ పౌడరు పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా ఒక గాజు సీసాలోకి వేసేసుకోండి. వేసేసుకుని మీరు పిల్లలకి పొద్దున్నే పాలు కల్పిస్తారు కదండి, లేదా పిల్లలు ఏంటండి పెద్దవాళ్ళు కూడా, మేము కూడా ప్రతిరోజు ఒక గ్లాస్ పాలల్లో రెండు చెంచాలు ఈ పౌడర్ వేసుకుని తాగుతామండి. ఎందుకంటే ప్రతిరోజు మనం ఈ పప్పులు నానబెట్టుకోవాలి, రోజు ఈ పప్పులు తినాలంటే మనకు అక్కడ ఎంత అసలు టైం ఎక్కడ ఉంటుందండి, మనకి టైమే ఉండదు కదా. ఈ రోజుల్లో పిల్లలు బిజీయే, పెద్దలు బిజీయేనండి. కాబట్టి ఇవన్నీ తీరిగ్గా నానబెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినాలంటే అంత టైం ఉండదండి. అందుకని నేను ఈ విధంగా ఎప్పుడు నేను ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటానండి. మా అబ్బాయికి కూడా ఒక బాటిల్ ఇచ్చేస్తాను, మేము కూడా ఇవే వాడతామన్నమాట. ప్రతిరోజు ఉదయాన్నే మేము ఒక గ్లాస్ పాలు వేడి చేసుకుని ఒక గ్లాస్కి రెండు చెంచాలు, ఒక పెద్ద చెంచాడు, కానీ పెద్ద చెంచాతోటి వేసుకోవాలండి. మరియు ఒక చిన్న స్పూన్తో వేసుకుని దీనివల్ల మాకు ఏమీ ఉపయోగాలు రావట్లేదు అంటే కాదండి. ఏదైనా సరే మోతాదుకి సరిపడా వాడాలండి. అంతేగాని ఈ పౌడరు చాలా కొంచెం వేసుకుని మాకు ఆరోగ్య ప్రయోజనాలు రావట్లేదు అనుకోకూడదు. ఒక పెద్ద సైజు టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ పెద్ద సైజు టేబుల్ స్పూన్తో రెండు చెంచాలు పొడి వేసుకున్నారంటే ఆ రోజుకు సరిపడే ప్రోటీన్స్, ఫైబరు, ఇంకా ఖనిజాలు, విటమిన్స్ అన్నీ కూడా మన శరీరానికి అందుతాయండి. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ పౌడర్ వాడాలండి. ఇంకా పిల్లలు తప్పనిసరిగా ఈ పౌడర్ వాడాలి, ఇంకా మగవాళ్ళు కూడా వాడాలండి. కాబట్టి తప్పనిసరిగా ఈ పౌడరు మీరు వాడుకోండి. వాడుకుంటే కనుక మన శరీరానికి ఇమ్యూనిటీ పెరుగుతుందండి. పిల్లలకి తప్పనిసరిగా పొద్దున ఒక గ్లాసుడు పాలు, సాయంత్రం ఒక గ్లాస్ పాలు కలిపి ఇవ్వాలండి. మరి ఉదయం సాయంత్రం పాలు తాగడానికి అసలు పిల్లలు ఎక్కడ ఇంట్లో ఉంటున్నారండి? కాబట్టి ఉదయాన్నే వాళ్ళు లేవగానే చక్కగా మొహం కడుక్కోగానే ఒక పెద్ద గ్లాస్ పాలల్లో, అంటే ఒక పావు లీటర్ పాలైనా ఉండేలా చూసుకుని పావు లీటర్ పాలల్లో మరి రెండు పెద్ద చెంచాల ఈ ప్రోటీన్ పౌడర్ కలిపేసి ఇచ్చేసారంటే ఆ రోజుకు వాళ్ళకి సరిపడేటటువంటి అన్ని పోషకాలు కూడా వాళ్ళ బాడీకి అందుతాయండి. మరి పిల్లల్ని ఎంతసేపు అన్నం తినట్లేదు అన్నం తినట్లేదు అనడం కాదండి. మనం పెట్టేటటువంటి ఆ తెల్లటి అన్నంలో ఏ బలం ఉండదండి. ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. ఆ ఒక్కటి ఎక్కువగా తినడం వల్ల పిల్లలు ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. కావలసినటువంటి విటమిన్స్, మినరల్స్, సూక్ష్మ పోషకాలు ఇవేమీ అందవన్నమాట. అన్ని ఆహారాల్లోకి మంచి ఆహారం ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్సేనండి. సహజ సిద్ధమైనటువంటి ఆహారాలు అన్నమాట. మనం పిల్లల కోసం ఎన్నో ఖర్చు పెడుతున్నామండి. పెద్ద పెద్ద స్కూల్స్లో చదివిస్తున్నాము, బోల్డ్ అన్ని ఫీజులు కడుతున్నాము, బుక్స్ కొంటున్నాము, ఎన్నో రకాల విషయాలకి డబ్బులు ఖర్చు పెడుతున్నామండి. మరి వాళ్ళ ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కోసం కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టాలి కదండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇలాంటి ఫుడ్ ఇవ్వడం వల్ల పిల్లల మెదడు, బ్రెయిన్ చురుకుగా పనిచేస్తుంది, వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా చదువులో ముందుంటారు, ఎలాంటి రక్తహీనత సమస్య ఉండదు, పిల్లలు కూడా మంచి హైటు పెరుగుతారండి. ఎందుకంటే దీంట్లో మంచి కాల్షియం అది ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగాను పిల్లలకి, పెద్దలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ చాలా మంచిదండి. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రోటీన్ పౌడర్ చేసుకోండి. నేను ఈ క్వాంటిటీలో ఒక పెద్ద బాటిల్ అయిందండి, ఇంకా ఇంకో బాటిల్లో సగం అయిందండి. మనకి ఈజీగా నెల రోజులు వచ్చేస్తుందండి. కాబట్టి తప్పకుండా మీ పిల్లల ఆరోగ్యం కోసం, మీ ఆరోగ్యం కోసం ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని తప్పకుండా తయారు చేసుకోండి. చక్కగా వేడి వేడి పాలల్లో కలిపిచ్చేసారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో పంచదార కానీ, బెల్లం కానీ, తేనె కానీ ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదండి. మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరి ఆరోగ్యం కోసం వాళ్ళు చూసుకోవాలండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఇంట్లో పిల్లల్ని అందరినీ కూడా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి మనకెందుకులే ఇంత ఖరీదైన పౌడర్స్ అని అనుకోకుండా తప్పనిసరిగా ఆడవాళ్ళు కూడా ప్రతిరోజు ఒక గ్లాస్ పాలలో ఈ పౌడర్ కలుపుకుని తాగారంటే అనేక అనారోగ్యాల బారి నుంచి బయటపడతారు, ఇంకా రోగాలు రాకుండా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.